బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
హిజ్రాలు ఈ మాట వింటేనే ప్రతి ఒక్కరూ అమ్మో అని జడుసుకునేలా తయారైంది ప్రస్తుత పరిస్థితి. పండగ కానీ పబ్బం కానీ ఏదైనా ప్రారంభోత్సవం అయితే ఆ ప్రాంతానికి వచ్చి బతిమాలో బలవంతంగానో డబ్బులు వసూలు చేస్తుంటారు. అంతవరకు బాగానే ఉంటుంది. కానీ కొంతమంది హిజ్రాలు చేసే చేష్టల వల్ల యావత్ హిజ్రా జాతికే తలవంపులు తెచ్చే పరిస్థితి వస్తుంది. అలాంటి ఘటనే ఇప్పుడు చర్చనీయాంశమైంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రైళ్లలో కొంతమంది హిజ్రాలు వచ్చి ప్రయాణికుల నుంచి డబ్బులు అడిగి తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మగవారి నుంచి కనీసం 10 రూపాయలైనా వసూలు చేస్తుంటారు. తమకు ఎవరూ పని ఇవ్వరని, తాము బతకాలంటే ఇది తప్ప ఇంకో మార్గం లేదంటూ డబ్బులు ఒకంత డిమాండ్తోనే అడుగుతుంటారు. డబ్బులు ఇవ్వకుంటే కొన్నిసార్లు వాళ్ళు అసభ్యంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు ట్రైన్స్లో సర్వసాధారణమైపోయాయి. ఓ ట్రైన్లో కొంతమంది యువకులు బాత్రూమ్ డోర్ దగ్గర నిల్చున్నారు. అక్కడే ఓ హిజ్రా వారిని డబ్బులు అడుగుతూ చప్పట్లు కొడుతుంది. కానీ ఇంతలో ఏమైందో ఏమో కానీ ఓ కుర్రాడి బలవంతంగా అక్కడే ఉన్న బాత్రూంలోకి లాక్కెళ్ళింది. అక్కడే ఉన్న మరికొంతమంది యువకులు డోరును ఎంతసేపు కొట్టినా తీయలేదు. కొంతసేపటి తర్వాత డోర్ తీసి బయటికి వచ్చి వేరే బోగిలోకి వెళ్ళిపోయింది. ఆ కుర్రాడు కూడా బాత్రూమ్ నుంచి బయటికి వచ్చాడు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియోను నెటిజన్లు తెగ షేర్ చేస్తున్నారు. ఈ ఘటనపై ఎలాంటి ఫిర్యాదు నమోదు కాలేదని తెలుస్తుంది. అయితే కొంతమంది నెటిజన్లు మాత్రం ఈ ఘటనపై సీరియస్ అవుతున్నారు. రైలులో భద్రత కరువైందని మండిపడుతున్నారు. కొంతమంది హిజ్రాల ఆగడాలు మితిమీరిపోతున్నాయని పేర్కొంటున్నారు. ట్రైన్లలోనే కాక పెళ్లిళ్ళు, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగినా సమయంలో 10-15 మంది వరకు వచ్చేసి వేలలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, ఇవ్వకుంటే నానా హడావిడి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంతోషం కొద్దీ ఎంత ఇస్తే అంత తీసుకుని వెళ్లకుండా మాకు ఇంత కావాలి అని డిమాండ్ చేస్తున్నారంటూ మరికొంతమంది నెటిజన్లు సోషల్ మీడియాలో పేర్కొంటున్నారు. మరి యువకుడిని వాష్రూంలోకి లాక్కెళ్లిన ఘటనపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.